అప్పుడు నిర్గుణ చైతన్యం ఏం చెప్తాడు? గతంలో నువ్వు ఏదైతే ఉన్నా, గతం అంటే మాట్లాడే ముందు, మాట్లాడేటప్పుడు, ఒక సెకండ్ తర్వాత ఇంకో సెకండ్, అక్కడి నుంచి నిన్న ఏం చేసాం, ఈ రోజులో వారం క్రితం ఏం చేసాం, అనుబంధాలు ఇవి ఎలా ఏర్పడ్డాయి, వీటి చర్చల వల్ల ఏ ఉపయోగం అవగంత లేదు. ఏ విషయాల్లో నేనున్నానే ఉనికి సత్ పదార్థాన్ని, నేనున్నానే చిత్ పదార్థాన్ని, నేను నన్ను ఎరుక స్వరూపంగా నేను ఎప్పుడూ సహజంగా ఉన్నాను. నా స్వభావం గమనించే లక్ష్యం, గుర్తించే లక్ష్యం, తెలిసే లక్ష్యంతో, ఆనంద లక్ష్యంతో, మౌన లక్ష్యంతో, పరిపూర్ణ లక్ష్యంతో నేనే స్వేచ్ఛలో నాకు నేనే స్వయంగా ఉన్నాను అని తన లక్షణావృత్తితోనే తటస్థ లక్షణాలు, స్వరూప లక్షణాలు. తటస్థ లక్షణాలు అంటే ఏంటి? స్వరూప లక్షణాన్ని గుర్తింపు చేసే విధంగా ఉన్నది. ఎలాగా? ఆకాశం ఉన్నది, ఆకాశాన్ని గమనించి గుర్తించే లక్షణమే కదా, అది అందరికీ ఇష్టపడతారుగా, అంటే లక్షణావృత్తి. స్వరూపం ఉంది, ఆకాశ స్వరూపం ఎలాగుంది? జ్ఞానంతో ఉంది. జ్ఞానం ఎలాగుంది? ఆకాశంగా లేదు. జ్ఞానాకాశం అంటే చిదాకాశము, చిత్ అంటే జ్ఞానాకాశం. జ్ఞానం ఎలా ఉంది? చిత్తు పదార్థంతో. చిత్తు పదార్థం ఎలా ఉంది? సత్ ఆకాశంతో. అంటే సత్ పదార్థంతో సన్మాత్రతో, చిత్ పదార్థంతో చిన్మాత్రతో, ఆనంద పదార్థంతో ఆనంద మాత్రంగానే, మౌన పదార్థంతో మౌనంగానే, పరిపూర్ణ పదార్థం పరిపూర్ణంగానే, నేను సత్సాంత పరిపూర్ణ మౌన స్వరూపంగా అప్పుడు ఇప్పుడు లేకుండా ఎప్పుడు సదా ఏ యొక్క కృషి లేకుండానే సహజంగా నేను ఉన్నాను.